నరసరావుపేట పట్టణంలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవ కార్యక్రమం. ఇక పూర్తి సమాచారం మేరకు, జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు 2025 సందర్భంగా నరసరావుపేట పట్టణంలో శనివారం సాయంత్రం 5 గంటల సమయంలో పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో జెండా ఊపి రోడ్డు భద్రత అవగాహన ప్రచార రథాన్ని అడిషనల్ ఎస్పీ సంతోష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా అడిషనల్ ఎస్పీ మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదాలు జరగడానికి ప్రధాన కారణం రోడ్డు భద్రతా నియమాలను పాటించకపోవడం, నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం, విశ్రాంతి లేకుండా ఎక్కువ దూరం వాహనం నడపడం, వ్యతిరేక దిశలో ప్రయాణించడం, హెల్మెట్, సీటు బెల్టు ధరించకపోవడం, అతివేగం, యూటర్న్ తీసుకునేటప్పుడు చుట్టూ ఉన్న వాహనాలను గమనించకపోవడం రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణాలంటూ ఆయన పేర్కొనడం జరిగింది.
కాదు, చాలా మందికి ఈ విషయం తెలీదు.
ప్రతి ఒక్కరూ రోడ్డు ప్రమాదం గోల్డెన్ అవర్గా చెప్తారు.
సహాయం చేయండి. గోల్డెన్ అవర్ లో ప్రమాదాల శాతం తగ్గించవచ్చును. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ఫాస్ట్ ట్యాగ్ ను ఉపయోగించండి. జాతీయ రహదారుల్లో లైన్ డిసిప్లిన్ పాటించండి. ఇట్లు రోడ్ సేఫ్టీ ఎన్జిఓ.
ఏమో, ఈ మధ్య కుర్రాళ్ళు బైక్స్ మీద చాలా స్పీడ్ గా పోతున్నారు.
అదే వాళ్ళ ప్రాణాల మీదకి వస్తుంది.
ఖచ్చితంగా చెప్పారు. అవును, భారతదేశంలో ఒక సంవత్సరానికి 2 లక్షల మంది రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారని, అలాగే 4 లక్షల మందికి పైగా రోడ్డు ప్రమాదాల్లో అంగ వికలులు అవుతున్నారని మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ మరియు హైవే అధికారి వారు తమ రిపోర్ట్లో పేర్కొన్నారు.
అంటే రెండు శాసనసభ నియోజకవర్గాలలో ఎంత